Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు నేను మీకు 5 నిమిషాల్లో క్రిస్పీగా సాఫ్ట్గా ఉండే ఒక స్నాక్ ఐటెం అయితే రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీ అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి 2 పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకోవాలి. సో సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. పకోడీకి ఎట్లయితే కట్ చేసుకుంటామో అలాగా గిన్నెలోకి అయితే వేసేసుకుని సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కొత్తిమీర, సాల్ట్ వచ్చేసి మీకు సరిపడా అనమాట. ఒక స్పూన్ వేసుకుని చిటికెడు పసుపు, ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అర స్పూను వామ్ వేసుకోవాలి. ఇలా చూపించినట్లుగా నలుపుకుని వేసుకోవాలి. వామ్ వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది అనమాట. సో వీటిని అన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు ఆనియన్స్ బాగా ఊరుతాయి అన్నమాట. సో ఇలా 5 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, మన ఆనియన్స్లో నుంచి వాటర్ ఎలా వస్తున్నాయో, ఈ వాటర్ అనేవి మనకి సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక హాఫ్ కప్పు మైదా తీసుకోవాలి. మీకు కావాలంటే మైదా వద్దనుకుంటే మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కావాలంటే మీరు దీంట్లో వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒకవేళ మీకు అది సరిపోకపోతే. సో ఇలా చూస్తున్నారు కదా, మనకు కొంచెం పిండి అనేది గట్టిగా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు, మరి అలానే గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా చూపిస్తున్నట్లుగా చేతికి ఆయిల్ అనేది రాసుకుని ఇలా వడల షేప్లో ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా వీటిని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయినాక ఇలా వడల్ని మనం ఆయిల్లోకి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంతవరకు కుక్ చేసేసుకోండి. వన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వీటిని మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. సో ఏంటంటే బయటకు వచ్చాక కొంచెం కలర్ అనేవి మనకి చేంజ్ అవుతాయి అనమాట. అందుకే గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే చాలు. ఇలానే మిగతా పిండిని అంతా వేసేసుకుని నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనకి వర్షాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, సో సాయంత్రం పూట ఇలా ఈ snacks చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదన్నమాట, చూడండి. అలానే బయట నుంచి క్రిస్పీగా లోపల నుంచి సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. అలానే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీ వరకు వస్తాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.